ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సెట్టే భాస్కర్ గ్యాస్ ముట్టించగా లీకే ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలింది. ఇంట్లో ఉన్న భాస్కర్తో సహా తండ్రి అయ్యాలం, భార్య కావ్య, ముగ్గురు పిల్లలకు తీవ్ర గాయాలయ్యాయి. మంటలు చెలరేగి ఇల్లు దగ్ధమైంది. స్థానికులు మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. క్షతగాత్రులను అంబులెన్స్ ద్వారా చేర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యుల సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం సిద్దిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సెట్టే భాస్కర్ గ్యాస్ ముట్టించగా లీకే ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలింది. ఇంట్లో ఉన్న భాస్కర్తో సహా తండ్రి అయ్యాలం, భార్య కావ్య, ముగ్గురు పిల్లలకు తీవ్ర గాయాలయ్యాయి. మంటలు చెలరేగి ఇల్లు దగ్ధమైంది. స్థానికులు మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. క్షతగాత్రులను అంబులెన్స్ ద్వారా చేర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యుల సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం సిద్దిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు.
ఆ పొద్దుకి ఆ పొద్దుకి లీకుందంటే కాలినట్టున్నది.
లీక్ అయింది ఎరికే ఎందుకు పెట్టిందిరా దేవుడా చెప్పాలి.
పొద్దుకే ఫిట్ చేసేది ఉండే.